దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మరి ఒక పాఠం మనం నేర్చుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వరకు మనం నేర్చుకుందాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, యెరూషలేము చేసిన హేయకృత్యములను దానికి తెలియజేసి నీవిలాగా ప్రకటింపుము. ప్రభు అయిన యెహోవా యెరూషలేమును గూర్చి ఈ మాట సెలవిచ్చుచున్నాడు. నీ ఉత్పత్తియు నీ జననమును కనానీయుల దేశ సంబంధమైనవి. నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హితీయురాలు. నీ జనన విధానము చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు. శుభ్రమగుటకు నీవు నీళ్లతోనూ కడగబడలేదు. వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి. ఈ పనులలో ఒక్కటైనను నీకు చేయవలెనని యెరూషలేము ఎవరైనను కటాక్షింపలేరు. నీ యందు జాలిపడిన వాడు ఒక్కడనూ లేకపోయెను. నువ్వు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూచి అసహ్యంగా ఉంటివి. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తముతో పొర్లుచున్న నిన్ను చూసి నీ రక్తములో పొర్లియున్న నీవు బ్రతుకుటకు నీతో చెప్పి తిని. నీవు నీ రక్తములో పొర్లియున్నకు బ్రతకమని నీకు నేను తెలియపరిస్తిని. మరియు నేల నాటబడిన చిగురు వృద్ధి యగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నీవు ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలవైతివి. దిగంబరవై వస్త్రహీనుగా నీకు సన్నపు ఏర్పడెను, తల వెంట్రుకలు పెరిగెను. మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను గనుక నీకు అవమానములు కలగకుండా నిన్ను పెండ్లి చేసుకొని నీతో నిబంధన చేయుచుండగా నీవు నాదానివైతివి. ఇదే ప్రభుయగు యెహోవా వాక్కు. అప్పుడు నేను నీతో నిన్ను కడిగి నీ మీదనున్న రక్తపు మరకలన్నీ తుడిచి నిన్ను నూనెతో అంటి విచిత్రమైన కుట్టుబట్టలు వేసి వస్త్రములు నీకు ధరింపజేసి తిని. సన్ననైనను ఎర్రని చర్మముతో చేయించబడిన పాదరక్షములు నీకు తొడిగించి తిని, ధరింపజేసి తిని. మరియు ఆభరణముల చేత నిన్ను అలంకరించి నీ చేతులకు కడియములు పెట్టి నీ మెడకు గొలుసు తగిలించి నీ చెవులకు ముక్కుకును పోగులను నీ తలకి కిరీటమును పెట్టి తిని. ఇలాగా బంగారు వెండితోనూ నేను నిన్ను అలంకరించి సన్నపు అవిసె నార బట్టలను విచిత్రపు కుట్టు పన్ను గల బట్టలను నీకు ధరింపజేసేతిని. గోధుమలను తేనెయు నూనెయు నీకు ఆహారముగా ఇవ్వగా నువ్వు మిక్కిలి సౌందర్యవతిరాలువై రాణివలే అభివృద్ధి నొందితివి. నేను నీకు అనుగ్రహించిన ఈ ప్రభావము చేత నీ సౌందర్య పరిమళము పూర్ణముగాక అన్యులను దాన్ని చూసి నీ కీర్తి ప్రశంసించుచుండిరి. ఇదే యెహోవాయగు దేవుని వాక్యం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.